ఆయన అనుకున్నట్టున్నది ఊకే ఉద్యమకారులు అంటున్నారు, ఊ అంటే తెలంగాణ అంటున్నారు. ఈ తెలంగాణ ఉనికి లేకుండా, తెలంగాణ ఉద్యమ ఆనవాలు లేకుండా, ఉద్యమకారుల ఫ్లేర్ ఫ్లే ఫ్లేర్ లేకుండా, ఉద్యమకారులు అనేటువంటి ఫ్లేవరే లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజే ఈరోజే మా గోపాల్ గారు చెప్తున్నట్టుగా ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకు ఎప్పుడో ఆ ఉద్యమ పార్టీని కథం పట్టించి ఆ ఉద్యమకారులను మర్చిపోయేటట్టు చేసి ఇవాళ తన ముద్ర కేసీఆర్ ముద్ర ఉండేటువంటి ఇవాళ ఒక పార్టీని స్థాపిస్తున్నట్టుగా మనం అర్థమవుతా ఉంది. ఇవాళ ఆ పార్టీ స్థాపనతోటే తెలంగాణకు కేసీఆర్కు ఉన్న బంధం పూర్తిగా తెగిపోయింది. తెలంగాణ ప్రజానీకానికి టీఆర్ఎస్ పార్టీకి ఉన్న బంధం తెగిపోయింది. తెలంగాణ ఉద్యమకారులకు చైతన్యానికి ఇవాళ కేసీఆర్ కూడా బంధం తెగిపోయింది. కేసీఆర్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్న తర్వాత ఆయన నమ్ముకున్నది మద్యంని, దావతులని, ప్రలోభాలని. ఆయన నమ్ముకున్నది డబ్బును కాబట్టి అక్రమంగా సంపాదించుకున్న డబ్బుతోటి దేశంలో రాజకీయాలు చేయాలని చేయాలని చెప్పి ఇవాళ ఏదైతే పడకల అంటుడో అది పగటి కలగానే మిగిలిపోద్దా ఏమైద్దో వేచి చూడాల్సిందే. ఒక్కటి మాత్రం సత్యం, కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీసినట్టుగా ఇక్కడ తెలంగాణ గడ్డ మీద అనేక వర్గాల ప్రజానీకం ఈ ముఖ్యమంత్రి మీద విశ్వాసం కోల్పోయి ఇవాళ అనేక రకాల బాధలు పడుతున్నప్పుడు ఇవాళ ఆ సాంప్రదాయాన్ని, ఆ దుఃఖాన్ని దేశం మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడతా ఉంది.